నమస్కారం అందరికీ. ఈ వీడియోలో మాఘ పూర్ణిమ సందర్భంగా కొన్ని రాసుల వారికి అదృష్టయోగం పట్టబోతుంది. ఆ అదృష్టయోగం పట్టే రాసులు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫిబ్రవరి నెల 12వ తేదీన మాఘ పూర్ణిమ రాబోతుంది. మాఘ పూర్ణిమకి హిందూ సాంప్రదాయంలో ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ మాఘ పూర్ణిమ సందర్భంగా కొన్ని గ్రహాల్లో కూడా మార్పులు సంభవిస్తున్నాయి. కొన్ని గ్రహాలు తన స్థానం మారుతున్నాయి. ఈ గ్రహ సంచారంలో మార్పు వలన కొన్ని రాసుల వారికి శుభయోగాలు కలగనున్నాయి. ఆ రాసులు ఏంటో తెలుసుకుందాము. మకరంలో ఉన్న రవి గ్రహానికి సప్తమంలో చంద్రుడి సంచారం వల్ల ఈ పౌర్ణమి ఏర్పడుతుంది. శివుడికి ఈ మాఘమాసం మాఘ పూర్ణిమ అత్యంత ప్రీతిపాత్రమైన విషయాలు అయినందువల్ల ఆ రోజు శివార్చన చేసే పక్షంలో 100% ఫలితాలు కలుగుతాయి. ఈ సందర్భంలో కొన్ని రాసుల వారికి శుభయోగాలు కలగనున్నాయి. ఆ రాసులు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాము. శుభయోగాలు కలిగే రాసులలో మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశి వారికి ఈ పౌర్ణమితో జీవితం అనేక మార్పులకు లోనయ్యే అవకాశం ఉంది. కొన్ని కొత్త అదృష్టాలు పట్టబోతున్నాయి. ఏ ప్రయత్నం చేపట్టినా విజయవంతం అవుతుంది. ఉద్యోగంలో అంచనాలకు మించిన పురోగతి అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో శుభ పరిమాణాలు చోటు చేసుకుంటాయి. నిరుద్యోగులకు విదేశాల నుంచి ఆఫర్లు అందుతాయి. ఆదాయం అవకాశాలు పెరుగుతాయి. సొంత ఇంటి కల నెరవేరే అవకాశం ఉంది. ఆస్తి సమస్యలు పరిష్కారం అవుతాయి. తదుపరి రాశి కర్కాటక రాశి. ఈ రాశి వారికి మాఘ పూర్ణిమ బాగా కలిసి వస్తుంది. ఆ రోజున చేపట్టే ప్రతి ప్రయత్నము కలిసి వస్తుంది. ఎంత సానుకూల దృక్పథంతో వ్యవహరిస్తే అంత మంచిది. ఒకటికి రెండుసార్లు ధనయోగాలు కలుగుతాయి. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. రావలసిన డబ్బు చేతికి అందుతుంది. ఆస్తిపాస్తుల విలువ బాగా పెరుగుతుంది. పెళ్లి ప్రయత్నాల్లో ఘన విజయాలు సాధిస్తారు. నిరుద్యోగులకు విదేశీ అవకాశాలు అందుతాయి. ఉద్యోగంలో పదోన్నతి లభిస్తుంది. తదుపరి రాశి కన్యా రాశి. ఈ రాశి వారికి లాభస్థానంలో పౌర్ణమి ఏర్పడినందువల్ల ఈ రాశి వారికి ఆదాయం దినదినాభివృద్ధి చెందుతుంది. దాదాపు పట్టిందల్లా బంగారం అవుతుంది. విజయాలు సాఫల్యం ఎక్కువ ఉంటాయి. ఉద్యోగంలో పదోన్నతి లభిస్తుంది. వృత్తి వ్యాపారాల్లో లాభార్జన పెరగటానికి అవకాశం ఉంది.
మనసులోని కోరికలు నెరవేరుతాయి. సంతాన యోగం కలుగుతుంది. ఉన్నత స్థాయి కుటుంబంతో పెళ్లి సంబంధం కుదురుతుంది. నిరుద్యోగులకు విదేశాల్లో ఉద్యోగం లభించే అవకాశం ఉంది. తదుపరి రాశి తులారాశి. ఈ రాశి వారికి దశమ స్థానంలో పౌర్ణమి ఏర్పడినందువల్ల కొత్త ఉద్యోగులకు ఉద్యోగంలో స్థిరత్వం కలుగుతుంది. ఇతరులకు పదోన్నతులు లభిస్తాయి. నిరుద్యోగులకు తప్పకుండా మంచి ఉద్యోగ యోగం పడుతుంది. మరింత మంచి ఉద్యోగంలోకి రావడానికి అవకాశం ఉంది. సంపన్న కుటుంబంతో మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. ఆస్తి వివాదాలు అనుకూలంగా పరిష్కారమయ్యి భూలాభం కలుగుతుంది. ప్రముఖులతో కలిసి సమాజ సేవ కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటారు. తదుపరి రాశి మకర రాశి. ఈ రాశి వారికి సప్తమ స్థానంలో పౌర్ణమి ఏర్పడనున్న వల్ల మనసులో చాలా కాలం నుంచి ఉన్న కొన్ని కోరికలు నెరవేరుతాయి. ఉద్యోగంలో ప్రాధాన్యం, ప్రభావం బాగా పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు కొత్త పుంతలు తొక్కుతాయి. సర్వత్రా రాజపూజ్యాలు లభిస్తాయి. ఆదాయం ఇమ్మడి ఉమ్మడిగా పెరుగుతుంది. వ్యక్తిగత ఆర్థిక సమస్యలు చాలా వరకు పరిష్కారమవుతాయి. వృత్తి ఉద్యోగాల రీత్యా విదేశాలకు వెళ్ళడం జరుగుతుంది. అనారోగ్య సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. తదుపరి రాశి మీనరాశి. ఈ రాశికి పంచమ స్థానంలో పౌర్ణమి ఏర్పడడం వల్ల ఆత్మవిశ్వాసంతో సమస్యలన్నీ వివాదాలన్నీ పరిష్కరించుకుంటారు. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. షేర్లు, స్పెక్యులేషన్స్ వంటివి బాగా లాభిస్తాయి. ఉద్యోగంలో మీ ప్రతిభకు, సమర్థతకు గుర్తింపు లభిస్తుంది. మీకు బాగా డిమాండ్ పెరుగుతుంది. నిరుద్యోగులకు మంచి ఆఫర్లు అందుతాయి.